హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రింగ్స్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి లక్ష్మీదేవి రింగ్ అండి. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చాలా కలెక్షన్ ఉందండి రింగ్స్లో, ఒకసారి చెక్ చేయండి. ఈ రింగ్ వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి రింగ్ సైజుని పెరిగే కొంది 1 గ్రామ్ అటు ఇటు పడుతుందన్నమాట. 4 to 5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇంకో డిఫరెంట్ మోడల్స్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసరికి హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. రింగ్ వచ్చేసరికి మనకి ఫినిషింగ్ అది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అలా ఉంటుందన్నమాట. కిడ్స్కి అయితే మనకి 2 గ్రామ్స్లో కూడా వస్తుందండి. 10 to 9 years వాళ్ళకి కూడా 2 గ్రామ్స్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రింగ్ అండి, 3 రాళ్ళ రింగ్ అనమాట. మనకి ఈ రాళ్ళ ప్లేస్లో ఓన్లీ వైట్ అయినా పెట్టుకోవచ్చు, రెడ్ అయినా మన ఇష్టం అండి. గ్రీన్ స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఓన్లీ 3 గ్రామ్స్ అండి. 3 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకా కొంచెం మందంగా అట్లా కావాలనుకుంటే ఇంకో గ్రామ్ పెట్టుకుంటే 4 గ్రామ్స్లో కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, పెట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. రింగ్స్ అనేవి ఏ జ్యువెలరీ అయినా మనకు నచ్చినట్టు చేయించుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ రింగ్ అనమాట. ప్లెయిన్ రింగ్ అండి. మనకి లెటర్స్లో వచ్చిందనమాట, GS అని వచ్చిందనమాట. మనము ఎలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనం 3 లెటర్స్ అయినా పెట్టుకోవచ్చు, సింగిల్ లెటర్ అయినా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. Square shape, heart shape, diamond shape అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి 5 గ్రామ్స్ పడుతుందండి. మనకి రింగ్ సైజుని బట్టి మనకి వెయిట్ అనేది పడుతుందన్నమాట. మనకి మీడియం సైజ్ అయితే 5 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. ఇట్లా ఉంటుందన్నమాట. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా క్లియర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, కాడ కూడా కొంచెం డిజైన్లో వచ్చిందండి. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ రింగ్ వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. మనకి ప్లెయిన్లో వచ్చిందండి. సాదాగా రింగ్ టైప్లో వచ్చిందనమాట. మనకి స్టోన్స్ అట్లా ఏం లేకుండా ఆల్ ఓవర్ ఒకే డిజైన్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్ పడుతుందండి. మనకి ఇది వచ్చేసరికి చిన్న సైజ్ అనమాట. మనకి సైజ్ పెరిగే కొన్ని 5 to 6 grams అలాగా పెట్టుకోవచ్చు అనమాట. వీటిలోనే ప్లెయిన్ రింగ్ కూడా వస్తుందండి. నచ్చిందండి ఈరోజు కలెక్షన్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.